సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. పిల్లారా, ఈ వాక్య సందేశాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని, ఈ వాక్య ధ్యానముల ద్వారా మీరు అనేకమైన విషయాలు నేర్చుకుంటూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. పిల్లారా, ఈరోజు వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. దేవుడు మన ప్రతి అవసరతలను ఆయన తీర్చువాడైంటున్నాడు. మన హృదయ వాంఛలను తీర్చువాడు, ఆశగల ప్రాణమును తృప్తిపరచువాడు. మన జీవితాల్లో ఇప్పటికే ఎన్నో కార్యాలు మన జీవితంలో జరిగించాడు. ఇదిగో మీకు అక్కరగా ఉన్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలియను, అవన్నీ మీకు ఆయన అనుగ్రహిస్తాడని దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నాం.
పిల్లల తండ్రిగా తన పిల్లలమైన మనకు ఎటువంటి అవసరతలున్నా అక్కరలున్నా ప్రభు యొద్దకు వెళ్ళినప్పుడు, ప్రభువును ప్రార్థించినప్పుడు మన అక్కర్లన్నీ ఆయన తీరుస్తూ వచ్చాడు. అడుగుడి మీకేయబడి అన్నాడు. ప్రభువుకి ఎంతవరకు ఎన్నో అడిగాం, ఎన్నో ఆయన జరిగించాడు. ఇంకా ఆయన మన జీవితాల్లో ఎన్నో కార్యాలు చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది చదువుతున్నాము. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునని. పిల్లలు, మన యొక్క ప్రతి అవసరమును ఆయన తీరుస్తాడు. ఆయన తీర్చలేని అవసరం ఏది కూడా లేదు. ఆయన సర్వశక్తి కలిగిన వాడు, సమస్తము ఆయనకు సాధ్యమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనం చదివితే, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు అన్నమాట అక్కడ మనం చదువుతున్నాం. కొన్నిసార్లు కొన్ని అడిగాం, కొన్ని అడిగిన వాటికన్నా, కొన్ని ఊహించాం, ఊహించిన వాటికన్నా అత్యధికంగా దేవుడు ఎన్నో కార్యాలు ఆయన జరిగించాడు. ఇప్పటికీ ఆయన జరిగిస్తూనే ఉన్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడు నుంచి పదకొండు వచనాలు మనం చదివినట్లయితే, ఇదిగో పరలోకపు తండ్రి మీకు మీకు మంచి ఈవులనిచ్చును అనే మాట చదువుతున్నాం. ఆయన మన తండ్రి కనుక మనకు ఏమి అవసరం ఆయనకు తెలుసు. మన ఆశలను ఆయన తీరుస్తున్నాడు, మన అవసరతలు ఆయన తీరుస్తున్నాడు. ప్రియులారా, ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే, మనము క్షేమము కలిగి భద్రముగా మనం ఉన్నామంటే, ఈ స్థితిలో మనం ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప. ఆయన కృప లేకుండా మనం ఏమి సాధించలేం, ఏది మనం అనుభవించలేం. అందుకే సమయానుకూలముగా మన అవసరతలను ఆయన ముందుగా ఎరిగి మనకు ఎప్పుడు ఏది అవసరమో ఆయన మనకు దయచేస్తూ ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. మన జీవితమునే ఆయన ఒక బహుమానముగా ఆయన మనకిచ్చాడు. ఈ జీవితంలో మనల్ని పోషిస్తూ ఉన్నాడు. అనేకసార్లు మనం బలహీనపడినప్పుడు, రోగగ్రస్తులమైనప్పుడు మనము ప్రార్థన చేయగా దేవుడు మనల్ని స్వస్థపరుస్తూ వచ్చాడు. అన్నిటికన్నా ముఖ్యముగా మనకు పాప క్షమాపణ ఆయన ఇచ్చాడు. పాప క్షమాపణ అనేది మానవుని యొక్క తీవ్రమైన అవసరత అయినది. ఈ పాప క్షమాపణ ఎక్కడ ఎవరి ద్వారా మనకు దొరకదు. యేసు క్రీస్తు ఒక్కడే మన పాపములు క్షమించగలడు. అందుకే కల్వరి సిలువలో ఆయన తన పరిశుద్ధమైన రక్తమును ఆయన చిందించాడు. పాపములు క్షమించుటకు ఆయనకు అధికారం ఉంది. మనకు పాప క్షమాపణ ఆయన ఇచ్చాడు. పాప క్షమాపణ లేకుండా మనము మోక్ష రాజ్యంలోనికి, పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేం. అందుకే పరమును విడిచిపెట్టి యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి మనందరి పాపం నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తం చేసి కల్వరి సిలువలో ఆయన రక్తము చిందించాడు, మన కొరకు మరణించాడు. ఈ పాప క్షమాపణ అనేది ఆయన ఇచ్చిన గొప్ప అద్భుతమైన బహుమానం. ఈ రక్షణ అనేది దేవుడు మనకిచ్చిన బహుమానం. ప్రియులారా, పరమందున్న తండ్రిగా ఈ భూమి మీద ఉన్న మనకు ఉన్న ప్రతి అవసరతను ఆయన తీరుస్తూ ఉన్నాడు. మన ఆశలను, మన అవసరతలను, అక్కర్లను ఆయన తీరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, అయితే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మన ఆశలన్నీ ఆయన తీరుస్తూ వచ్చాడు. మరి మనము దేవుని ఆశను మనము తీరుస్తున్నామా? దేవునికి మన పట్ల ఏమి కోరిక ఆయన కలిగి ఉన్నాడు? మనం ఏమి చేయాలని ఆయన ఆశిస్తున్నాడు? What God expects from us. మన నుంచి దేవుడు ఏమి ఆశిస్తూ ఉన్నాడు ఈరోజు మనము ధ్యానం చేద్దాం. ప్రియులారా, ఆయన మన పరలోకపు తండ్రిగా ఉన్నాడు. మనం అందరం ఆయన పిల్లలం.
మన నుంచి ఏదో వెండి బంగారాలు ధనధాన్యాలు ఆయన ఆశించడం కాదు. కానీ ప్రియులారా, ఆయన మనకు తండ్రిగా పిల్లల నుంచి మన నుంచి కొన్ని విషయాలను ఆశిస్తూ ఉన్నాడు. భూ సంబంధంగా ఆలోచిస్తే ఒక తల్లిదండ్రులైన వారు పిల్లలను కనిన తర్వాత వారిని పెంచుతూ ఉండగా వారు పెరిగిన తర్వాత తల్లిదండ్రులుగా పిల్లల నుంచి కొన్ని విషయాలు ఆశిస్తారు, గౌరవాన్ని ఆశిస్తారు. అలాగే పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆ తల్లిదండ్రులకు ప్రేమను, ఒక ఆప్యాయతను, ఒక అనురాగమును వారు ఆశిస్తారు. అలాగే మనందరికీ పరలోకమందు ఒక తండ్రి ఉన్నాడు. మనల్ని పుట్టించిన వాడు ఆయనే. పుట్టించిన మన పరమ తండ్రి అయిన దేవుడు మన నుంచి కూడా కొన్ని విషయాలు ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మరి మనము ఆయన ఆశను తీర్చువారముగా మనం ఉందాం. ఈరోజు వాక్య ధ్యానములో అసలు దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడు అని కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? ఆయన మన ఆశలను తీరుస్తున్నాడు. మరి మనము ఆయన కోరికలను, ఆయన హృదయ వాంఛలను మనము తీర్చువారముగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. మొదటిగా దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే ఆయనకు రావలసిన మహిమ, ఆయనకు రావలసిన స్తోత్రము మనం ఆయనకు అర్పించవలసిన వారు వింటున్నాం. మొదటిగా ప్రియులారా, ఆయనకు రావలసిన మహిమను మనం ఆయనకు చెల్లించాలి. ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు వింటున్నాం. We must give our praise and thanksgiving unto the Lord. ప్రభువుకి మనము మన యొక్క కృతజ్ఞతాస్తుతులను ఆయనకు మనం చెల్లించాలి. ప్రియులారా, దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో ఆయన జరిగించాడు. ఇశ్రాయేలు జీవితాల్లో కూడా ఎన్నో కార్యాలు ఆయన జరిగించాడు. కానీ వారు మాటి మాటికి ప్రభువును మర్చిపోతూ ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించని వారుగా ఉన్న ప్రతిసారి పరమ తండ్రిని దేవుడు ఎంతగానో బాధపడ్డాడు ప్రియులారా. కానీ మనము ఆ రీతిగా ఉండక ఆయన చేసిన కార్యాలకు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నూరవ కీర్తన నాలుగవ వచనం చదువుతున్నాము. కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిస్తూ ఆయన గుమ్మములోనికి, ఆవరణలోకి ప్రవేశించాలి ప్రియులారా. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు వారు పది మంది కుష్ఠరోగులను ఆయన స్వస్థపరిచాడు. వారెంతో విపరీతమైన పరిస్థితుల్లో వారు ఉన్నప్పుడు, సమాజం చేత వెలివేయబడిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు వారిని స్వస్థపరిచాడు. పది మంది స్వస్థపడ్డారు. కానీ ఒక్క వ్యక్తి మాత్రమే ప్రభు యొద్దకు తిరిగి వచ్చి ప్రభువుని మహింపరిచాడు. ప్రభు అంటాడు, ఇదిగో తొంభండుగురు ఎక్కడ, ఈ ఒక్కడే నన్ను మహింపరచడానికి వచ్చాడని ప్రభు చెప్పాడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది దేవుని కార్యాలు పొందుకుంటున్నారు, కానీ దేవునికి కృతజ్ఞతలు చెల్లించలేని వారుగా ఉంటున్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని వారుగా ఉంటున్నారు. దేవుడు కార్యం చేసినంత వరకు దేవుని వెంట పడుతూ ఉన్నారు, దేవునిని ప్రార్థిస్తున్నారు, దేవుని సన్నిధికి వస్తున్నారు. కానీ దేవుడు కార్యం చేసిన తర్వాత దేవుని మర్చిపోయి, దేవుని కార్యాలు మర్చిపోయి దేవునికి స్తుతులు చెల్లించని వారుగా ఉంటూ ఉన్నారు. అది ఏమాత్రము కూడా దేవునికి ఇష్టం ఉండదు. అందుకు అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో చెప్తూ ఉన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రియులారా, మనం ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఉదయమున లేచిన వెంటనే దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఉదయమును చూడలేక అనేక మంది గతించిపోయారు. ఈరోజు నీవు నేను మనమందరము ఆయుష్ని కలిగి ఉన్నామంటే, ఊపిరిని పీల్చగలుగుతున్నామంటే, ప్రాణముతో ఉన్నామంటే, అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. ప్రియులారా, గత రాత్రి ఎంతో మంది గతించిపోయారు, కానీ వారి వల్లే మనం ఉండక ఈరోజు దేవుడు మనకు ఒక ఆయుష్నిచ్చి దేవుడు మనకు ఒక మనకు ఒక నూతనమైన దినాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి దేవునికి మనం మహింపరచాలి. ఒక భక్తుడు అంటాడు, ఉదయం ఉన్న ఒక వ్యక్తి నిద్ర లేవడమే ఆ మనిషి జీవితంలో గొప్ప అద్భుతం అంటాడు. ప్రియులారా, అవును, మనం ఉదయాన్నే లేచి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాము, మన కుటుంబంతో మనం గడపగలుగుతున్నాము అంటే అది దేవుని యొక్క కార్యమే. దాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనం అంటాడు, ప్రతి విషయం నందును ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో దేని విషయం కూడా మనం మర్చిపోకుండా, ఆయన చేసిన ఉపకారములు మర్చిపోకుండా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించాలని నూట మూడవ కీర్తనలో మనం చదువుతున్నాం. మొదటిగా ప్రియులారా, మనము కృతజ్ఞత కలిగిన వారంగా ఉండి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హేరోదు ఒకరోజు రాజవస్త్రం ధరించుకుని గొప్ప ఉపన్యాసం చేస్తాడు. ప్రజలందరూ అంటున్నారు, ఇది దైవస్వరమే కానీ మానవ స్వరము కాదు అని ప్రజలందరూ దేవునిని గుర్తిస్తూ ఉంటే ఈ రాజు మాత్రము దేవుని మహింపరచలేదు. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు వచనం చదువుతున్నాము, అతడు దేవునిని మహిమపరచనందున దేవుని దూత అతని ముత్తెను పురుగులు పడి ప్రాణము విడిచినని మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, దేవుని అతను మహిమపరచలేదు, ఆ యొక్క నష్టాన్ని అతడు కలిగి ఉన్నాడు. మరి ఈరోజు మనం దేవుని మహిమపరుస్తున్నామా? దేవునికి చెందవలసిన మహిమా ప్రభావములు, దేవునికి చెందవలసిన స్తుతిని ఆయన మనం చెల్లిస్తున్నామా? మొదటిగా ఆయన మన నుంచి ఏమి కోరుతున్నాడు అంటే మన స్తుతిని ఆయన కోరుకుంటున్నాడు. కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన ఆశపడుతున్నాడు. రెండవదిగా గమనించినట్లు ప్రియులారా, మన యొక్క వర్షిప్ ఆయన ఆశిస్తూ ఉన్నాడు, మన ఆరాధన. దేవుడు ఆరాధనకు యోగ్యుడు. కృతజ్ఞతాస్తుతులు అంటే దేవుడు చేసిన వాటిని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం. మరి ఆరాధన అంటే ఏంటంటే దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచడం. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు స్తోత్రార్హుడు, దేవుడు పూజార్హుడు, ఆయన సర్వమును సృజించిన సృష్టికర్త. దేవుడు ఒక్కడే మహిమ, ఘనత, ప్రభావులు పొందడానికి అర్హుడు. అందుకే మనము ఆయనను ఆరాధించాలి. అందుకే దేవదూతలు కూడా పరలోకములో ఆయనను ఆరాధిస్తా ఏమని అంటే పరిశుద్ధుడు, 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 ఆయన నామము మహిమపరచబడును గాక అని. ప్రియులారా, మరి మనము దేవుని ఆరాధిస్తున్నామా? దేవుని ఆరాధించడానికి మనము సమయాన్ని కేటాయిస్తున్నామా? ఇరవై నాలుగు గంటల సమయంలో రోజుకి ఎంతసేపు దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామో? ఆయనే సమస్త ఘనతకు అర్హుడై ఉన్నప్పుడు మరి ఆయన ఆరాధిస్తున్నామా? యేసు ప్రభు వారు చెప్పారు, యోహాను సువార్త నాలుగవ ఇరవై మూడు ఇరవై నాలుగు వచనం చదివినట్లయితే, మీ దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా మీరు ఆయన ఆరాధించాలని. ప్రియులారా, మరి మనము ఆయన ఆరాధిస్తున్నామా? మనము మన యొక్క కానుకలు, మన యొక్క ధనము కన్నా మన ఆయన మన నుంచి ఆశించేది ఏంటంటే ప్రియులారా, ఆయన ఆరాధన మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు పసిబాలునిగా ఈ లోకమునకు వచ్చినప్పుడు జ్ఞానులు ఆయన యొద్దకు వెళ్ళి మొదటిగా ఆయనను పూజించారు, ఆయనను ఆరాధించారు. Because he is the worthy of all our praise and worship. అందుకే ప్రియులారా, మన యొక్క స్తుతికి ఆరాధనకు ఆయన యోగ్యుడని వారు తలంచి ఆయన ఆరాధించారు. మరి ఈరోజు నీవు దేవుని ఆరాధిస్తున్నావా? నీవెంతగా దేవుని ఆరాధిస్తావో దేవుడు తన ఆశీర్వాదముల వర్షము నీపై కుమ్మరిస్తాడు. ఈరోజు ప్రియులారా, ప్రభువుకి కావలసింది కేవలము ప్రసంగికులు కాదు, సువార్థికులు కాదు, లేదా దేవుని కొరకు ఏదేదో గొప్ప గొప్ప కార్యాలు చేసేవారు కాదు. కానీ ఈరోజు దేవుడు మన నుంచి ఆశిస్తున్నది ఏంటంటే ఆరాధకులు ఆయనకు కావాలి. మరి ఈరోజు నీవు ఒక ఆరాధకునిగా ఉన్నావా? దేవుని ఆరాధించేవాడిగా ఉన్నావా? దేవుని కొరకు ఎన్నో కార్యాలు చేస్తూ ఉండొచ్చు, దేవుని పరిచర్యలో కూడా నువ్వెంతో బిజీగా ఉండి ఉండొచ్చు, కానీ దేవునికి చెందవలసిన ఆరాధన నువ్వు చెల్లిస్తున్నావా? ప్రభు ఈరోజు నేను అడుగుతూ ఉన్నాడు, ప్రభుకి కావలసింది మన యొక్క ఆరాధన. మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, మన నుంచి దేవుడు ఏమి ఆశిస్తున్నాడంటే దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. హోలీనెస్ మన నుంచి ఆయన ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు, ఆయన యొక్క ఆయన యొక్క సింహాసనము పరిశుద్ధమైన సింహాసనం, ఆయన ఉండే పరలోక పట్టణము పరిశుద్ధమైన పట్టణము, ఆయన నివసించే స్థలము పరిశుద్ధమైన స్థలము. అటువంటి పరిశుద్ధుడైన దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. లేవికాండం పదకొండవ అధ్యాయం నలభై నాలుగు వచనంలో చదువుతున్నాము, నేను మీ దేవుడినైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను అని మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు గనుక తన పిల్లలముగా మనం పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మనం ధనవంతులుగా ఉండాలి అని ఆయన కోరుకునే దానికన్నా, మనము భాగ్యవంతులుగా ఉండాలి అని ఆయన కోరుకునే దానికన్నా, మనము జ్ఞానవంతులుగా ఉండాలి, వివేకవంతులుగా ఉండాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలి అని ఆయన కోరుకునే దానికన్నా జాగ్రత్తగా మనం వినాలి. ఆయన ఏమి కోరుకుంటున్నాడంటే మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు నీవు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా? పవిత్రంగా జీవిస్తూ ఉన్నావా? ప్రియులారా, ఈ లోకములో మనం ఎన్ని సంపాదించినా పరిశుద్ధత లేకుండా దేవునిని ఎవరు చూడలేరు. పరిశుద్ధత లేకుండా పరలోకమునకు ఎవరు చేరలేరు. అందుకే ఈరోజు నీవు నేను మనం అందరం మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అనుదినము మనం పవిత్రముగా మనము జీవిస్తూ ఉన్నామా? తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగు అధ్యాయం మూడు ఏడు వచనాలు చదివినట్లు ప్రియులారా, ఇదిగో మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తమని అక్కడ చదువుతున్నాము. మిమ్మల్ని పరిశుద్ధులగుటకే దేవుడు మిమ్మల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేదు. నిజమే, ఇంతకుముందు లోకంలో ఉన్నప్పుడు సాతానులు మనల్ని పట్టి ఉంచినప్పుడు ఎన్నో పాపములు మనం చేసి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు వారు తన ఉచితమైన కృప ద్వారా, తన ప్రశస్తమైన రక్తము ద్వారా మనల్ని పవిత్రపరిచి మనల్ని పరిశుద్ధులుగా పిలవడం మాత్రమే కాదు, పరిశుద్ధులుగా ఉండుటకు ఆయన మనల్ని పిలిచాడు.
ప్రియులారా, సంఘం అంటే ఏంటి? పరిశుద్ధమైన దేవుని సమాజం. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధముగా జీవించాలి. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తలంపులు, వారి నడవడి, వారి మాటలు, వారి ప్రవర్తన సమస్తము కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో అక్కడ ప్రభువు కార్యాలు చేస్తాడు. ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో అక్కడ దేవుని అద్భుతాలు జరుగుతాయి. అందుకే యెహోషువ ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు చెప్తూ ఉన్నాడు, రేపు దేవుడు మీ మధ్య గొప్ప అద్భుత కార్యాలు చేయబోతూ ఉన్నాడు, అందుచేత మిమ్మును మీరు పరిశుద్ధపరచుకోనండి. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు ఎందుకు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు జరగటం లేదంటే నీవు అపవిత్రతలో ఉన్నావేమో, నీవు ఇంకా దురలవాట్లలో ఉండిపోయావేమో, ఇంకా దురభ్యాసాలకు బానిసైపోయావేమో. దేవునికి చాలా అసహ్యకరమైనది అపవిత్రత. ప్రియులారా, అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన నుంచి ఆశించేది పరిశుద్ధమైన జీవితము ఆయన ఆశిస్తూ ఉన్నాడు. పరిశుద్ధులుగా ఉండుట కొరకే ఆయన మనం పిలిచాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో మనం చదివినట్లయితే ప్రియులారా, దేవుని పిల్లలు ఎవరు కూడా వారు పాపము చేయరు, పాపము చేయజాలరు. ఎందుకంటే దేవుని యొక్క బీజము వారిలో ఉంది, దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్కు వారిలో ఉంటుంది కనుక వారు దుష్టిని జయిస్తూ వారు పరిశుద్ధంగా జీవిస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం ఉంటున్న నీవు మరి పరిశుద్ధంగా జీవిస్తున్నావా? నీ నుంచి దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే పరిశుద్ధమైన జీవితం ఆయన ఆశిస్తూ ఉన్నాడు. పరిశుద్ధంగా లేకుండా మనం దేవుని కొరకు ఎన్ని కార్యాలు చేసినా అది దేవునికి అనవసరం ప్రియులారా. ఈరోజు సంఘములలో దేవుని కొరకు ఎన్నో కార్యాలు చేసేవారు ఉన్నారు, కానీ పరిశుద్ధంగా ప్రజలు జీవిస్తున్నారా? ఎప్పటికప్పుడు మనము పరిశీలన చేసుకొనవలసిన వారు ఉంటున్నాం. మన శరీరమునకును ఆత్మకు కలిగిన సమస్తమైన కల్మషము నుండి ప్రభు మనం పరిశుద్ధపరిచిన తర్వాత మన శరీరము కానీ మన ఆత్మ కానీ అపవిత్రమైన కార్యములలో పాల్పంపులు పొందకూడదు. హృదయము, మన యొక్క హృదయము, మన మనస్సు, మన శరీరం అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, మీ శరీరములను సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోండి అని. మరి ఈరోజు నీ ఏ అవయవం ద్వారా నీవు పాపము చేస్తూ ఉన్నావు? ప్రభు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని దుఃఖపరుస్తూ ఉన్నావు, దేవునికి విరోధకరంగా జీవిస్తున్నావేమో, దే నీవు పాపములో ఉండిపోయి పాపములో జీవిస్తూ ప్రభువు నామానికి ఒకవేళ అవక అవమానకరంగా జీవిస్తున్నావేమో, నిన్ను బట్టి దేవునికి సంతోషం లేదు. ఎప్పుడైతే ఆ పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవిస్తావో, నీవు పవిత్రమైన ప్రవర్తన కలిగి జీవిస్తావో, నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు. నీ నుంచి దేవుడు ఏమి ఆశిస్తున్నాడంటే ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధతను ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మరి నీవు పరిశుద్ధంగా జీవిస్తున్నావా అని నిన్ను నీవు ప్రశ్నించుకోవాలి. అలాగే ప్రియులారా, దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే ఒబీడియన్స్ ఆయన మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. మన విధేయత కలిగి ఉండాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించే యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు? మన నుంచి దేవుడు ఏమి కోరుకుంటున్నాడంటే దేవుని యొక్క కట్టడలను ఆజ్ఞలను అనుసరించి నడుచుకొందునను మాట తప్ప ప్రభు ఏం ఆశిస్తున్నాడు? ప్రియులారా, ప్రభువుకి ఎన్నో మనం సమర్పించుకుంటూ ఉండొచ్చు, ప్రభువుకి ఎన్నో కానుకలు మనం సమర్పించుకుంటూ ఉండొచ్చు. నిజమే, కృతజ్ఞతగా దేవునికి మనం ఒకవేళ ఏమైనా అర్పించుకుంటూ ఉండొచ్చు. కానీ ప్రభు మన నుంచి ఆశించేది ఏంటంటే మన కానుకలు, మన బలులు, మన అర్పణలు, మన దశమ భాగముల కన్నా మనం దేవుని మాట వినాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఒకసారి మనం చదువుకున్నట్లయితే సమూయేలు అనే ప్రవక్త సౌలుతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. పిల్లరా, ఈరోజు దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే ఆయన మాట వినాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనం అర్పించే బలులు కాదు, మనం అర్పించే కానుకలు కాదు, ఆయనకు మాటకు విధేయత చూపించే వారి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకనొక సందర్భంలో అపొస్తలుల ఐదవ అధ్యాయంలో మనం చదువుతున్నాము, అపొస్తలులైన వారు పేతురు వారు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అక్కడ కొంతమంది ప్రధాన యాజకులు, కొంతమంది అధికారులు వీరిని వ్యతిరేకించారు. అప్పుడు పేతురు అపోస్తులు ఇలాగంటారు, ఇదిగో మనుషులకు కాదు కానీ మేము దేవునికి మేము లోబడాలి అని అంటారు. ప్రియులారా, చాలాసార్లు మనం మనుషులకి లోబడతాం కానీ దేవునికి లోబడం. మనుషులు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ వారిని ప్లీజ్ చేస్తూ వారిని సంతోషపరుస్తూ వారు చెప్పింది అలా వింటాము. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడు? దేవుని మాట వినకపోతే దేవుడు బాధపడతాడు, దేవుని మాట వినకపోతే మనకు శిక్ష అనే సంగతి చాలాసార్లు కొంతమంది ఆలోచన చేయరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మనుషుల మాట కన్నా దేవుని మాట వింటే దేవుని జీవితంలో కార్యాలు చేస్తాడు. ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటారో, ఆయన ఆజ్ఞలు అనుసరించి గైకొంటారో వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడని ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుతున్నాం. మరి దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు? మనం ఆయన మాట వినాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం చదువుతున్నాము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో ఈ ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అనే మాట చదువుతున్నాం. ధన్యుడు అనగా ఆశీర్వదించబడినవాడు. ఎవరు ఆశీర్వదించబడిన వారు అంటే దేవుని వాక్యములను విని వాటి చొప్పున నడుచుకున్నవాడు. మరి నీవు దేవుని మాటలు వింటూ ఉన్నావా? ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునయుండుడి.
పిల్లలు, చాలాసార్లు దేవుని యొక్క వాక్యం కొంతమంది విన్నట్టే ఉంటారు, కొంతమంది నిజంగానే వింటారు. కానీ ఎంతవరకు మనము పాటిస్తున్నాం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. ప్రభు చెప్పాడు, ఎవడైతే ఈ మాటలు విని వాటి చొప్పున గైకొని వాటి చొప్పున అనుసరి వాటిని అనుసరించి నడుచుకుంటాడో వాని ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది అంటున్నాడు. పిల్లరా, మన ఇల్లు కట్టబడాలి అనగా మన జీవితము, మన కుటుంబము కట్టబడాలి అంటే దేవుని యొక్క వాక్యము మనము శ్రద్ధగా వినాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడంటే ఆయనకు విధేయత చూపించాలని ఆశిస్తూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే ఆయన మాటకు అవిధేయులుగా ఉన్న ప్రతిసారి దేవుడు తన ప్రజలను చాలా కఠినంగా శిక్షించాడు. ఆదామును శిక్షించాడు, సౌలుని శిక్షించాడు. అలాగే మోషే కూడా ఒక సందర్భంలో ప్రభు మాట విననందుకు మోషేను కూడా దేవుడు శిక్షించాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు ఆయన మాటను పెడచెవిన పెట్టినప్పుడు, ముఖ్యంగా ఇశ్రాయేలీయులు ఎన్నోసార్లు ఆయన మాటను పెడచెవిన పెట్టినప్పుడు ప్రభు ప్రతిసారి వారు శిక్షిస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము శిక్షకు పాత్రులము కాకముందే మనము దేవుని మాట వినడం చాలా ముఖ్యం. యిర్మీయా గ్రంథంలో చదువుతున్నాము, పెందల కడనే నా సేవకుని మీ యొద్దకు పంపించాను, అయినా మీరు నా మాట వినలేదు, అందుకే మీ గతి మీకు గతి పట్టింది అని అక్కడ హెచ్చరించబడుతూ ఉన్నారు ప్రియులారా. మరి ఈరోజు ఒకవేళ నీవు తీవ్రమైన నష్టంలో, తీవ్రమైన సమస్యలు మునిగిపోయి ఉంటే, ఒకవేళ దేవుని మాట వినకపోవటం వల్లనేమో ఒకసారి ఆలోచన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ దేవుని మాట వినకపోవటం వలన ఒకవేళ నీకు ఈ గతి వచ్చిందేమో, ఇప్పుడే ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ప్రభు మాట విన్నట్లయితే దేవుని జీవితంలో కార్యం చేస్తాడు. యోనా విషయంలో దేవుని మాట వినకుండా, దేవుడు చూపించిన పట్టణానికి వెళ్లకుండా మరొక పట్టణానికి వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు పిల్లారా, యోనాను దేవుడు మొత్తినట్లుగా మనం యోనా గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుతున్నాం. మరి మనం దేవుని మాట వింటున్నామా? మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి పిల్లరా. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే దేవుడు కొందరు భక్తులను బట్టి ఆయన ఎంతగానో సంతోషించాడు. కారణం ఏంటంటే వారు దేవునికి ఏదో గొప్ప కార్యాలు చేసేసారని, దేవునికి ఏవో సమర్పించేసుకున్నారని కాదు, కానీ దేవుడు చెప్పిన మాట వారు విన్నారు గనుకనే. ఉదాహరణకి నోవహు గురించి మనం ఆలోచన చేద్దాం. ఆదికాండము ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏ విధంగా వ్రాయబడింది? దేవుడు చెప్పాడు, నోవహు నీ కొరకు నీ ఇంటి వారి కొరకు మీరు రక్షణ పొందాలి అంటే, జలప్రలయం నుంచి తప్పించబడాలంటే ఒక వాడిని చేసుకోండి అన్నప్పుడు పిల్లరా, నోవహు ఎంత నిష్ఠతో దేవుని మాటలు పాటించాడో చూడండి. ఆరో అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఈ విధంగా రాయబడింది, నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. గమనించవలసిన విషయం ఏంటంటే నోవహు దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడు. దేవుని మరలా ప్రశ్నించలేదు. ప్రభా ఇలాగైతేనే అలాగ ఇలాగైతేనే అలాగవుతుందా, ఇలా చేస్తేనే నేను రక్షించబడతానా అని దేవుని ఎదురు ప్రశ్నించలేదు. కానీ దేవుడు చెప్పినది చెప్పినట్టు చేశాడు. అక్కడ రాయబడింది, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేశాడు.
ఆ ఓడ ఎంత పొడవు ఉండాలో, ఎంత వెడల్పు ఉండాలో, ఎటువంటి మ్రానుతో ఆ ఓడ చేయాలో ప్రభు చెప్పినప్పుడు అది తూచా తప్పకుండా పాటించాడు. మరి ఈరోజు నోవహు వలె దేవుని మాట తూచా తప్పకుండా పాటించు వారు ఈరోజు దేవుని పిల్లలు కనబడుతున్నారా? లేదా వారి సొంత ఆలోచనలకు వారి స్వబుద్ధిని ఆధారం చేసుకొని దేవుని మాటను ధిక్కరించి సొంత నిర్ణయాలు తీసుకుని నష్టపోయేవారుగా ఉన్నారా? ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్న అబ్రహాము కూడా ఆదికాండం పన్నెండవ వచనం చదువుతున్నాం. దేవుడు చెప్పాడు, ఇదిగో నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి, నీ దేశాన్ని విడిచిపెట్టు, నీ బంధువులు విడిచిపెట్టు, నీ తండ్రి ఇంటి వారిని విడిచిపెట్టి నేను చూపించే దేశమునకు వెళ్ళమని ప్రభు చెప్పినప్పుడు ప్రియులారా, పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం చదువుతున్నాము. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళెను. ప్రియులారా, అబ్రహాముకు దేవుడు ఏదైతే చెప్పాడో అబ్రహాముకు దేవుడు చెప్పినది చెప్పినట్టు చేశాడు, వెళ్ళాడు. అందుకే అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. అపొస్తలుడైన పౌలు చాలా అద్భుతమైన ఉదాహరణ. అపొస్తలుల కార్యము ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఈ అపొస్తలుడైన పౌలు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. ఒకసారి మనము చూద్దాం ప్రియులారా. కాబట్టి అగ్రిప్ప రాజా, ఆకాశం నుండి కలిగిన దర్శనకు నేను అవిధేయుడను కాక అనే మాట మనం అక్కడ గమనిస్తున్నాం. అంటే దేవుడు అతను దర్శించేదిగో నీవు అన్యజనులకు ఒక దీవెనకరంగా ఉండి సువార్తను ప్రకటించాలని దేవుడు చెప్పినప్పుడు ఆ ఆజ్ఞకు, ఆ దర్శనానికి పౌలు అవిధేయుడు కాక ఆ ఆజ్ఞను నెరవేర్చినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే ఒక విధేయతను ఆయన ఆశిస్తూ ఉన్నాడు. Obedience is better than sacrifice. మన బలుల కన్నా, మన అర్పణల కన్నా దేవుని మాట వినుట శ్రేష్టము అనే సంగతి మనం మర్చిపోవద్దు. మరి నీ జీవితంలో ఎన్నిసార్లు దేవుని మాట విన్నావు? ఎన్నిసార్లు దేవుని మాటకు నీ విధేయత చూపించావు? నీకు తెలుసు, ఎన్నోసార్లు దేవుని మాట పెడచెవిని పెట్టి దేవుడు ఒకటి చేయమంటే ఒకటి చేస్తూ, ఒకవైపు వెళ్ళమంటే మరొక వైపు వెళుతూ, ఒక నిర్ణయం తీసుకోమంటే మరి ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటికే నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావేమో. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ఒకవేళ నువ్వు యవనస్తుడిగా నీవు చూస్తున్నట్లయితే నీ యవన జీవితం చాలా విలువైనది. ఒక నీ యవన జీవితంలో నీ సొంత ఆలోచనలు బట్టి నువ్వు వెళుతూ ఇప్పటికే నష్టపోయావేమో. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకొని వాక్యం చెప్పినట్లు, దేవుడు చెప్పినట్లు, సేవకులు చెప్పినట్లు, పరిశుద్ధాత్మ నడిపించినట్లు నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన నుంచి ఏమి ఆశిస్తున్నాడంటే మన నుంచి విధేయతను ఆశిస్తున్నాడు. మరి ఆయనకు విధేయత చూపుతున్నామా? అనుదినము ఆయన విధేయత చూపుతూ ఆయన మాటకు లోబడుతూ దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశిద్దాం. దేవుని కొరకు మనం సాక్షులుగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.